Hi friends, the Singareni Collieries Company Limited SSCL నుండి 2024-25 సంవత్సరానికి గాను apprenticeship ట్రైనింగ్ గురించి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ముందుగా మీరు apprenticeship పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సింగరేణి అఫీషియల్ పోర్టల్లో apprenticeship కోసం అప్లై చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ డాక్యుమెంట్స్, అప్లై చేసిన డాక్యుమెంట్స్ అండ్ ప్రింట్అవుట్ పై సెల్ఫ్ అటెస్టేషన్ చేసి దగ్గరలో గల మైన్స్ వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇది తెలంగాణలో దాదాపు 10 వరకు ఉన్నాయి. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ముందుగా అయితే apprenticeship పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 7/9/2024 నుండి 23/9/2024 వరకు అయితే మన పోర్టల్ అనేది ఓపెన్ అయ్యి ఉంటుంది. మీరు ఈ తేదీల మధ్యలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది SCL పోర్టల్లో. మనకి ఇక్కడ 9/9/2024 అంటే ఈ రోజు నుండి మనకు ఆన్లైన్ పోర్టల్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇంకా 10/9/24 నుండి మీరు హార్డ్ కాపీ అనేది అంటే తీసుకున్న ప్రింట్అవుట్స్ ఇంకా డాక్యుమెంట్స్ అనేవి మీరు మైన్స్ వొకేషనల్ ట్రైనింగ్లో అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ సబ్మిషన్ అనేది మీరు స్పీడ్ పోస్ట్ లేదా కొరియర్ లేదా ఫిజికల్గా అంటే పర్సనల్గా మీరు వెళ్ళి కూడా ఇవ్వవచ్చు.
ఇక్కడ మీరు ముందుగా www.sclmines.com/apprenticeshipలో మీరు అప్లై అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఈ అప్లై చేయడం కంటే ముందుగా మీరు www.apprenticeshipindia.orgలో మీరు apprenticeship కోసం అప్లై చేయాల్సి ఉంటుంది, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఓల్డ్ పోర్టల్ అయినా అంటే ఓల్డ్ apprenticeship వెబ్సైట్ అయినా www.apprenticeship.gov.inలో మీరు మీ ప్రొఫైల్ కనుక క్రియేట్ చేసుకున్నట్లయితే దాన్ని కొత్త apprenticeship పోర్టల్ అయిన www.apprenticeshipindia.orgలోకి మైగ్రేట్ కనుక చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మైగ్రేషన్ అనేది కంపల్సరీ. ఒకవేళ మీరు మైగ్రేట్ కనుక చేసుకున్నట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది.
ఇంకా మనం సెలక్షన్ క్రైటీరియా అనేది అంటే సెలక్షన్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అనేది inters senior with reference to the year of passing ITI అంటే ఈ ITI year of passing ITI అనేది ఎవరు ముందుగా అంటే ఎవరు సీనియారిటీ ఎక్కువ ఉంటే వాళ్ళకు ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా నేను 2020లో నేను పాస్ అయ్యాను ఐటీఐ. అయితే ఇంకొకరు 2019లో లేకపోతే 2018లో పాస్ అయ్యి ఉంటే వారికి ప్రిఫరెన్స్ 2018 వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే ఒకవేళ 2018 వారే ఇద్దరు ఉన్నట్లయితే అప్పుడు వాళ్ళ ఐటీఐ పర్సెంటేజ్ అనేది పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇది లోకల్ నాన్ లోకల్ మీద బేస్ అయ్యి రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. లోకల్ వాళ్ళకి 95%, నాన్ లోకల్ వాళ్ళకి 5%.
ఇంకా ఇక్కడ మనం ఏజ్ లిమిట్ కనుక చూసుకున్నట్లయితే అంటే అన్రిజర్వ్డ్ ఓసీ క్యాండిడేట్స్కి మనం 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అంటే 31/8/1996 సంవత్సరానికంటే ముందు వారు అనర్హులు. అంటే 38/8/1996 తర్వాత పుట్టిన వాళ్ళు మాత్రమే అర్హులు. ఇంకా మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి చూసుకున్నట్లయితే 33 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అంటే వీళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా, అంటే 33 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అంటే 31/8/1991 తర్వాత పుట్టిన వాళ్ళు దీనికి అర్హులు. ఇంకా మనం చూసుకున్నట్లయితే మినిమం ఏజ్ అనేది దీనికి 18 సంవత్సరాలు కనుక 18 సంవత్సరాలు అయితే ఉండవలసి ఉంటుంది. అంటే ఇక్కడ 18 ఇయర్స్ ఏజ్ అనేది 31/8/2024 వరకు కంపల్సరీ కంప్లీట్ అయ్యవలసి ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 1/9/2006 కంటే ముందు పుట్టిన వారు మాత్రమే దీనికి అర్హులు.
లోకల్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే లోకల్ డిస్ట్రిక్ట్ 16 డిస్ట్రిక్ట్స్ అంటే కొత్త డిస్ట్రిక్ట్స్ 16 లోకల్ డిస్ట్రిక్ట్స్గా ఇవ్వడం జరిగింది. ఇంకా నాన్ లోకల్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇక్కడ మొత్తం ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి చూడండి. ఇంకా లోకల్ క్యాండిడేట్స్ అని ఎవరిని అంటారంటే 1 to 7th క్లాసుల్లో ఎవెనీ 4 ఇయర్స్ అంటే మినిమం 4 ఇయర్స్ 1 to 7th వరకు చదువుకో స్టడీ సర్టిఫికేట్లో మినిమం 4 ఇయర్స్ ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నట్లయితే వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్కి లోకల్ క్యాండిడేట్స్ అనేది అవుతారు. ఒకవేళ మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్స్ కనుక లేనట్లయితే రెసిడెన్స్ సర్టిఫికేట్ను బేస్ చేసుకొని మిమ్మల్ని లోకాలిటీ అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఇది రిజర్వేషన్ అనేది లోకల్ వాళ్ళకి 95% ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అయితే ఎస్సీ వాళ్ళకి 15%, ఎస్టీకి 10%, BCA 7%, BCB 10%, BCC 1%, BCD 7%, BCE 4%, EWS economically weaker section వాళ్ళకి 10% అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి అప్లై చేయడానికి మీరు ఖచ్చితంగా ఐటీఐ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది ఎన్సివిటి ద్వారానే మీరు చేయాల్సి ఉంటుంది. ఎస్సివిటి ఇంకా ఇంటర్లో వొకేషనల్ చేసిన వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్ కారు. ఇంకా దీంట్లో సెలక్షన్ ప్రాసెస్లో ప్రిఫరెన్స్ అనేది ఎలా ఉంటుందంటే ఫస్ట్ దీంట్లోకి ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ మొదటగా ఐటీఐ కోర్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. వాళ్ళు ఎస్సీఏలో చేరడానికి ముందే ఐటీఐ అనేది కంప్లీట్ చేసి ఉన్న వాళ్ళకి మొదటి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎస్సీఏలో చేరడానికి ముందే మీ ఐటీఐ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలి. ఇంకా తర్వాత ఎక్స్ ఎంప్లాయీస్ పిల్లలకి ఇంకా ఎంప్లాయీస్ పిల్లలకి అనేది ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తర్వాత ప్రిఫరెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇందులో ఇంకా ల్యాండ్ లాస్ అవుతుంది కదా ఓసీలో, ల్యాండ్ లాస్ అయిన వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సెలక్షన్ ప్రాసెస్లో.
ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే applicant name, father name, date of birth అనేది వెబ్ పోర్టల్లో ఇచ్చినట్టుగానే, అంటే ఎస్ఎస్సి మెమో, ఐటీఐ ఇంకా ఆధార్ సర్టిఫికేట్స్లో ఇవన్నీ కూడా ఒకే విధంగా ఉండాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా మీరు నాప్స్ పోర్టల్లో అంటే నేషనల్ apprenticeship పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఇచ్చిన మొబైల్ నెంబర్ ఇంకా మెయిల్ ఐడి కూడా అవే కంటిన్యూ చేయవలసి ఉంటుంది. ఇంకా మనకు న్యాప్స్ పోర్టల్లో రిజిస్టర్ అయినప్పుడు ఇచ్చిన మొబైల్ నెంబర్ ఇంకా మెయిల్ ఐడి అనేది చేంజ్ చేయడం జరగదు అని ఇవ్వడం జరిగింది. ఇంకా అడిషనల్ కాంటాక్ట్ నెంబర్ గా మీరు సెల్ఫ్ అంటే మీది కానీ మీ ఫాదర్ది కానీ ఇంకా బ్రదర్స్ కానీ ఇంట్లో వాళ్ళ నెంబర్స్ ఇక్కడ ఆల్టర్నేటివ్ నెంబర్గా ఎంటర్ చేయవలసి ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇక్కడ ఏమి ఇచ్చాడంటే మీరు ఒకవేళ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు అంటే అప్లికేషన్ ప్రాసెస్లో ఏమైనా తప్పులు కనుక చేసినట్లయితే మీరు ఎంవిటిసి మైన్స్ వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళి ఏమైనా కరెక్షన్ కనుక చేయాలనుకున్నట్లయితే అవి పరిగణలోకి తీసుకోబడవు, అంటే will not be entertained, అంటే చేంజెస్ అనేవి చేయబడవు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఐటీఐ క్యాండిడేట్స్ అంటే ఇన్ సర్వీస్ ఐటీఐ క్యాండిడేట్స్ లేదా ఎంప్లాయీస్ అయినట్లయితే మీరు హెచ్ఓడి చేత అటెస్టేషన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ల్యాండ్ పోయిన వాళ్ళంటే పీడిఎఫ్ అండ్ పిఏఎఫ్ క్యాండిడేట్స్ అయితే ఎస్టేట్ హెచ్ఓడి చేత అటెస్టేషన్ అనేది చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఇంకా ఏమి ఇచ్చారంటే మీరు అప్లై చేసిన తర్వాత ప్రింట్అవుట్ అంటే సబ్మిటెడ్ హార్డ్ కాపీ ఇంకా దానికి సంబంధించిన ఇంకా డాక్యుమెంట్స్పై అటెస్టేషన్ చేసిన తర్వాత వాటిని ఎంవిటీసీకి అంటే మైన్స్ వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్స్కి మీరు పర్సనల్గా కానీ లేకపోతే రిజిస్టర్డ్ పోస్ట్ లేదా కొరియర్ ద్వారా సబ్మిట్ చేయవలసి ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. 10/9/2024 నుండి 24/9/2024 వరకు మీరు సబ్మిషన్ అనేది చేయవలసి ఉంటుంది. ఇంకా ఇక్కడ మనకు ఎంవిటీసీస్ అనేవి ఏ ఏ డిస్ట్రిక్ట్లో ఎక్కడెక్కడ ఉన్నాయనే లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసి వెళ్ళండి.
వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్కి సబ్మిట్ చేసేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అనేవి తీసుకువెళ్ళాల్సి ఉంటుందని మనకి ఇక్కడ అనెక్సర్ 1లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు నేను అది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అనెక్సర్ 1 అనేది 2024-25 సంవత్సరం గాను apprenticeship చేసే వాళ్ళకి స్టైఫండ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే 2 ఇయర్స్ ఐటీఐ చేసిన వాళ్ళకి 8,050 రూపాయలు అనేది ప్రతి నెల స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే ఒకవేళ 1 ఇయర్ కోర్సెస్ అంటే draughtsmen civil, mechanic motor vehicle లాంటి కోర్సు వాళ్ళకి 1 ఇయర్ ఉంటుంది కదా, ఈ 1 ఇయర్ వాళ్ళకి 7,700 అనేది ప్రతి నెల స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే ఇంటర్మీడియట్ వొకేషనల్ చేసిన వాళ్ళకి ఇంకా ఎస్సివిటి స్టూడెంట్స్ అనేవాళ్ళు not eligible అని ఇక్కడ ఇచ్చాడు అన్నమాట. ఓన్లీ ఎన్సివిటీలో ఐటీఐ చేసిన వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది.
ఇంకా మీరు అప్లికేషన్ మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ యొక్క హార్డ్ కాపీ ఇంకా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్పై సెల్ఫ్ అటెస్టేషన్ చేసిన తర్వాత దాన్ని రిజిస్టర్ పోస్ట్ లేదా కొరియర్ లేదా డైరెక్ట్గా మీరు ఎంవిటీసీలో ఒక డ్రాప్ బాక్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ డ్రాప్ బాక్స్లో మీరు డైరెక్ట్గా వాటిని వేయవచ్చు అని ఇక్కడ మనకు తెలుస్తుంది.
ఇంకా మీరు హార్డ్ కాపీస్ అంటే అక్కడ డ్రాప్ బాక్స్లో వేయడానికి లేదా కొరియర్లో పంపించడానికి ఏమేమి సర్టిఫికేట్స్ ఉండాలి అని కనుక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి మన ఎస్ఎస్సి మెమో అనేది సరిపోతుంది. ఎస్ఎస్సి మెమో పెట్టాలి ఒక 1 కాపీ అనేది. తర్వాత passport size photo with signature and photograph, అంటే ఫోటో మీదనే సిగ్నేచర్ పెట్టి పాస్పోర్ట్ సైజ్ కూడా దాంట్లోనే పెట్టాలి. ఇంకా ఐటీఐ ఒరిజినల్ లేదా ప్రొవిజనల్ సర్టిఫికేట్, మీకు ఒరిజినల్ సర్టిఫికేట్ వచ్చేదంటే ఒరిజినల్ సర్టిఫికేట్ లేదా ప్రొవిజనల్ సర్టిఫికేట్ అనేది with ITI marks memo ఒక కాపీ, 1 కాపీ ఇచ్చి, అంటే రెండు ఒక్కొక్క కాపీ అనేది మీరు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ 1 కాపీ అంటే జిరాక్స్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా రిజర్వేషన్ కోసం రిజర్వేషన్ లేదా caste certificate SC, ST, BC or EWS వాళ్ళైతే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఒక కాపీ పెట్టవలసి ఉంటుంది. ఇంకా మాస్క్డ్ ఆధార్ అంటే ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ అనేది పూర్తిగా డిస్ప్లే కాకుండా ఉంటుంది కదా, దాన్ని మాస్క్డ్ ఆధార్ అంటారు. మాస్క్డ్ ఆధార్, ఆధార్ మీద name, father name, date of birth must same as SSC, ITI and NAPS. అంటే మనకి ఎస్ఎస్సి సర్టిఫికేట్, ఇంకా ఐటీఐ సర్టిఫికేట్, ఇంకా నేషనల్ apprenticeship ప్రోగ్రామ్ స్కీమ్ అంటే మనం apprenticeship పోర్టల్లో అప్లై చేసినప్పుడు పెట్టే డీటెయిల్స్ అనేది ఆధార్లో మ్యాచ్ అయి ఉండాలి అని ఇస్తున్నాడు. ఒకవేళ మీరు పీడిఎఫ్ అండ్ పిఎఫ్ అంటే ల్యాండ్ లాస్ అయిన కుటుంబాలకు చెందిన వాళ్ళైతే మీరు సంబంధిత ఏరియా యొక్క ఆర్డీఓ లేదా ఎంఆర్ఓ చేతుల మీదుగా certificate copy of land building acquisition letter తీసుకొని ఇంకా ఏరియా హెచ్ఓడి చేత సంతకం అనేది పెట్టించుకొని మీరు ఒక కాపీ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఆన్ రోల్ ఎంప్లాయీస్ అంటే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేసే ఎంప్లాయీస్ కనుక అయినట్లయితే మీరు హెచ్ఓడి చేత పర్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మీరు క్లియర్గా కనుక తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ హెచ్ఓడి కానీ లేకపోతే అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లో కానీ క్లియర్గా ఆన్ రోల్ ఎంప్లాయీస్ అంటే వర్క్ చేసే ఎంప్లాయీస్కు ఎలా అప్లై చేయాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుంటే మంచిదని నా opinion. Local school study certificates కానీ లేకపోతే సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ కానీ మీరు మొత్తం 1 1 కాపీ అనేది టోటల్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నాప్స్ రిజిస్ట్రేషన్ ఫామ్ అంటే మనం నేషనల్ apprenticeship పోర్టల్ స్కీమ్లో మన అప్లికేషన్ చేసినప్పుడు తీసుకున్న ప్రింట్అవుట్ అనేది అంటే రిజిస్ట్రేషన్ నెంబరు ఇంకా క్యాండిడేట్ ప్రొఫైల్ డీటెయిల్స్ అనేది ఒక కాపీ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మీరు ప్రతి కాపీ మీద సెల్ఫ్ అటెస్టేషన్ అనేది చేయాల్సి ఉంటుంది compulsory. You have to upload soft copies of following original certificate, not xerox copies. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే మీరు అప్లోడ్ చేస్తారు కదా సాఫ్ట్ కాపీస్ అనేది అప్లై చేసినప్పుడు అది కంపల్సరీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి, జిరాక్స్లు కాదనమాట. జిరాక్స్లు అనేది జిరాక్స్ కాపీస్ అనేది మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయకూడదు. ఓన్లీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మాత్రమే స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఆ అప్లికేషన్
చేసేటప్పుడు స్కాన్డ్ కాపీ పీడిఎఫ్స్ ఉంటాయి, పీడిఎఫ్ ఫార్మాట్లోనే అప్లై చేయాలి. ఇంకా అవి 50 kilobytes to max 250 kilobytes మధ్యలోనే ఆ పీడిఎఫ్ సైజ్ అనేది ఉండాలి. ఇంకా ఫోటో స్కాన్ చేసే ఫోటో అనేది 3.5 centimeters into 4.5 centimeters size అనేది ఉండాలి. ఇంకా దాంట్లో కింద ఆ ఫోటో మీద కింద సిగ్నేచర్ అనేది అయితే కంపల్సరీ ఉండాలి. ఈ ఫోటో సైజ్ అనేది మ్యాక్స్ 50 కిలోబైట్స్ అనేది ఉండాలి. 50 కిలోబైట్స్ కన్నా ఎక్కువ అనేది తీసుకోబడదు. You will not be considered apprenticeship training. ఇక్కడ ఏమి ఇచ్చారంటే మీరు ఇంతకుముందు ఎక్కడైనా apprenticeship అనేది కంప్లీట్ అయ్యి ఉంటే ఇక్కడ మీకు apprenticeship అనేది ఇవ్వడం జరగదు అని ఇచ్చాడు. అంటే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుందని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ మీరు అప్లై చేసేటప్పుడు ఇచ్చిన డీటెయిల్స్ అనేవి, అంటే మీ పేరు కానీ డీటెయిల్స్ కానీ ఇంకా మీ మార్క్స్ కానీ ఏవైనా తప్పని తేలినట్లయితే మిమ్మల్ని ఎప్పుడైనా ఏ స్టేజ్లోనైనా డిస్క్వాలిఫై చేసే అధికారం అనేది వీళ్ళకు ఉంటుంది. క్యాండిడేట్స్ అనేవాళ్ళు అంటే www.apprenticeship.gov.inలో క్రియేట్ చేసుకున్న వాళ్ళు కంపల్సరీ కొత్త పోర్టల్, కొత్త apprenticeship పోర్టల్ apprenticeshipindia.orgలో అనేది మీ ప్రొఫైల్ అనేది మైగ్రేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుందని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకవేళ చేసుకున్నట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే apprenticeship.gov.in అనేది ఓల్డ్ వెబ్సైట్ అన్నమాట apprenticeship కి. ఇవి www.apprenticeshipindia.org అనేది కొత్త పోర్టల్. ఈ కొత్త పోర్టల్ అనేది చేంజ్ అయిన తర్వాత పాత పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు కొత్త పోర్టల్కి తమ ప్రొఫైల్స్ అనేది మైగ్రేట్ చేసుకోవాలి అని ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ ఏమి ఇచ్చాడంటే మీరు అప్లై చేసేటప్పుడు ఇచ్చిన మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అనేది మొత్తం రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యేంత వరకు నెంబరు ఇంకా ఈమెయిల్ ఐడి అనేది కంటిన్యూ చేయమని ఇచ్చాడు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చకూడదు అని ఇచ్చాడు. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే ఇంతకుముందు చెప్పినట్లుగా ఎస్ఎస్సి ఇంకా డేట్ ఆఫ్ బర్త్ ఇంకా ఆధార్ సర్టిఫికేట్ల మీద ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా, అంటే ఫాదర్ నేము, మీ నేము, మీ ఫాదర్ నేము, మదర్ నేము, ఇంకా date of birth, year of pass, marks ఇవన్నీ కూడా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో మ్యాచ్ అవ్వాలని ఇచ్చారు. ఒకవేళ మ్యాచ్ అనేది అవ్వనట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా ఏమి ఇచ్చారంటే మీరు ఒకవేళ సెలెక్ట్ అయినట్లయితే మీకు ఇంకా బాండ్, ఇంకా ఇతర సర్టిఫికేట్స్ ఏమేమి సబ్మిట్ చేయాలి, ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు సింగరేణి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు. అదే విషయం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే సింగరేణి అఫీషియల్ వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్ ఉండడం జరుగుతుంది. దాన్ని మీరు కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. Okay friends, thanks for watching. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీరు మీ మొబైల్లో పొందాలనుకుంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. Thank you.